హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Yours Lucky Vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. సో that మీరు నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పటివరకు ఎవరైనా వీడియో లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేసి మన వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేయండి. ఇది వచ్చేసి గురు పూర్ణిమ రోజు వీడియో అండి. ఆ రోజు నుంచి నాకు కొంచెం హెడేక్గా ఉండడం వల్ల వీడియో అయితే అప్లోడ్ చేయలేకపోయాను. వీడియో మీకు బాగుంటుంది, నచ్చుతుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా పండగ అనగానే మనకి త్వరగా లెగవాలి, ఇంటి ముందు ముగ్గులు పెట్టుకోవాలి, అలాగే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి, టైంకి పూజ చేసుకోవాలి. ఇదంతా కూడా ఆడవాళ్ళ మీదే ఎక్కువ బాధ్యత ఉంటుంది. అందరూ చేయొచ్చు, కానీ మన ఇండియాలో మాత్రం ఎక్కువగా ఆడవాళ్ళే ఎక్కువ ఇది చెయ్యాలి అన్న ఇదిలో ఉంటారు. మనం కూడా అలాగే త్వరగా లేసేసి పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటాం. అలా చేసుకుంటే మనసుకు కూడా ప్రశాంతంగా ఉంటుంది కదా. నేను కూడాను పిల్లలు లెగవక ముందే లేచి ఇల్లంతా కూడా చీపురు పెట్టేసి ఆ తర్వాత మాప్ పెట్టేసి బయట అయితే ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఇంకా ముగ్గు పెట్టిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయానంటే ప్రసాదం చేసుకోవడం, పూజ చేసుకోవడం స్టార్ట్ చేయొచ్చు. ఫస్ట్ స్నానం చేసేసామంటే ఇంక ఇంట్లో ఏ పనైనా సైడ్ పని చేసుకుంటూ ఇటు పూజ పని కూడా చేసుకోవచ్చు. ఇంతకీ నా ముగ్గు సింపుల్గా ఇలా అయితే పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత అయితే నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ పని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వంట అయితే టిఫిన్ కానీ లంచ్ కానీ ఏమీ ప్రిపేర్ చేయట్లేదు ప్రస్తుతానికి. వీళ్ళు ఇంకా లెగవలేదు కాబట్టి లేచిన తర్వాత ఆ పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే మాత్రం నేను పూజ పనులు అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే లెగవగానే శనగలు అయితే నానబెట్టేశానండి. ఎర్ర శనగలు ఉంటాయి కదా, కాబూలీ శనగలు కాకుండా ఎర్ర శనగలు, అవైతే నానబెట్టేశాను సాయిబాబాకి ప్రసాదం చేయడానికి, అలాగే శనగలు మాల వేయడానికి అని చెప్పేసి నేనైతే శనగలు నానబెట్టాను. కొన్ని శనగలు పక్కన తీసి పెట్టుకున్నాను. పచ్చి శనగలు కూడా ప్రసాదంగా పెడతారు. అలా శనగలు ప్రసాదంగా పెట్టడానికి ప్లస్ మాల వేయడానికి కొన్ని శనగలు తీసి పక్కన పెట్టి మిగతా అయితే ఉడకబెడుతున్నాను అనమాట. ఇగోండి ఈ శనగలు అయితే ప్రసాదంగా ప్లస్ మనకు మాల తయారు చేసుకోవడానికి శనగల మాల. పూజ సామాన్లు కూడా కడిగేసి ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే నేను శనగలు ఉడుకుతూ ఉన్నాయి కదా, ఈలోగా నేనైతే దేవుడి రూమ్లోకి వచ్చేసి ముందుగా పీటనైతే నీట్గా కడిగేసి పక్కన పెట్టేశానండి. ఈ శనగలు ఉడకబెట్టక ముందుకే పీట కొంచెం నీట్గా వాష్ చేసేసి ఎండలో ఆరబెట్టేశాను. పూర్తిగా ఆరిపోయిన తర్వాత పూజ రూమ్లోకి తీసుకొచ్చుకొని ఆ పీట మొత్తం కూడా ఈ విధంగా పసుపు అయితే పట్టించాను అనమాట. పసుపు పట్టించేసి కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. ఇట్లా ఎందుకంటే నేను సాయిబాబాని పీట మీద కూర్చోబెట్టుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి, లేదంటే ఇదంతా అవసరం లేదు. ఎప్పుడు ఇలా చేసుకోలేదు, నాకు ఎందుకో ఈసారి ఇలా చేసుకోవాలి అని అనిపించింది. ఇంకెప్పుడైనా నాకు శక్తి ఉంటే చేసుకుంటాను, లేకపోతే ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ కూడా అవ్వచ్చు అని చెప్పేసి నేను ముందుగానే దండం పెట్టుకొని ఈ పని అనేది స్టార్ట్ చేశాను. ఈ విధంగా ఒక ఆకులో కొంచెం బియ్యం వేసేసి బాబా వారిని అయితే ఆ విధంగా కూర్చోబెట్టేశానండి. ఇదిగోండి శనగల మాల కూడా కట్టేశాను. నా దగ్గర అయితే బాబా ఫోటో చాలా అంటే చాలా చిన్న ఫోటో ఉండింది. నా నేను ఫ్యామిలీ పెట్టక ముందుకే మా వారు తీసుకొచ్చిన ఫోటో అనమాట. అప్పటి నుంచి ఆ ఫోటో అలాగే ఉండిందనమాట. ఆ ఫోటో పెట్టుకొని ఈరోజైతే నేను పూజ అనేది చేసుకుంటున్నాను. ఫోటో పెద్దదా చిన్నదా అనేదానికంటే అసలు ఫోటో లేకపోయినా సరే మన మనసులో భక్తి ఉండి ఆ బాబాని తలుచుకొని పూజ చేసుకున్నా సరిపోతుంది. ఈ పనంతా చేస్తూనే మా పిల్లల్ని అయితే నేను ఇంకా లేపి వాళ్ళకి మధ్యలో స్నానాలు చేపించేసి వాళ్ళని కూడా రెడీ చేశానండి. ఇంకా వాళ్ళైతే టీవీ పెట్టుకొని హోంవర్క్లు రాసుకుంటూ ఉన్నారు. ఒక్కరోజు హాలిడేకి ఇంత ఇంత హోంవర్క్ ఇచ్చారనమాట పాపం పిల్లలకి. ఇంకా వాళ్ళైతే హోంవర్క్ రాసుకుంటూ ఉన్నారు ఇంతసేపు ఇక్కడ నించోలేక. ఇంకా నేనైతే బాబా పూజ చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత ఇంకా వాళ్ళని కూడా తీసుకొచ్చి హారతి ఇచ్చే టయానికి వాళ్ళకి హారతి తీసుకోమని దండం పెట్టుకోమని అయితే చెప్పాను. పిల్లల్ని కూడా ఇబ్బంది పెట్టకూడదు కదండి. వాళ్ళు ఏదో ఆడుకుంటూనో టీవీ చూస్తూనో ఫోన్ చూస్తూనే ఉంటే పిలిచినా ఒక అర్థం ఉంటుంది. కానీ వాళ్ళు చదువుకుంటున్నారు. ఏంటంటే తర్వాత కూడా మేము బయటికి వెళ్ళాల్సిన పని ఉంది, అందుకని చదువుతున్నప్పుడు డిస్టర్బ్ చేయొద్దు. వాళ్ళకి హోంవర్క్ ఉంది, రేపు స్కూల్కి వెళ్తే వాళ్ళకి పాపం తిట్లు పడతాయి కదా. అందుకని నేను కూడా ఇంకా వాళ్ళని సరే రాసుకోండి అని చెప్పి పూజ అయిపోయిన తర్వాత పిలిచి బొట్టు పెట్టి దండం పెట్టాను అనమాట, దండం పెట్టించాను అనమాట. ఇంకా ఈ విధంగా అయితే నేను పూజ అనేది చేసుకున్నానండి. టెంకాయ కొట్టుకున్నాను, అలాగే పాలు బెల్లం నైవేద్యంగా పెట్టాను, పండ్లు, పచ్చి శనగలు, ఉడకబెట్టిన శనగలు ఇలా ప్రసాదంగా పెట్టి పూజ అయితే సింపుల్గా చేసుకున్నాను. సింపుల్గా చేసుకున్నా సరే నాకు ఎందుకో అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే నిజంగా అండి మనసుకి చాలా, అంటే నేను వేలు వేలు ఖర్చు పెట్టి చేసిన పూజల కంటే కూడా నాకు ఈరోజు చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా సంతోషంలో ఇంకో సంతోషం ఏంటి అంటే మా వారు అసలు గుడికే రాడు, ఈరోజు సండే కదా నాన్ వెజ్ తెచ్చుకుంటారేమో అని భయపడ్డాను. సడన్గా తొందరగా కానివ్వు, గుడిలో చాలామంది జనాలు ఉన్నారు, మళ్ళీ లేట్ అయిపోతుంది, పిల్లలు అంతసేపు ఉండలేరు అని చెప్పారు. ఇంకా నాకైతే దేవుడా ఇంక అసలు పట్టణ పగ్గాలు లేవన్నమాట. అమ్మాయి గుడికి కూడా తీసుకెళ్ళిపోతున్నాడు. నేనేమనుకున్నాను, వీళ్ళకి అన్నం వండి పెట్టేసి టిఫిన్స్ పెట్టేసి నేను ఒక్కదాన్ని మధ్యాహ్నం అయినా సరే ఒక్కదాన్నైనా సరే వెళ్ళి రావాలి అనుకున్నాను. మా వారు మాత్రం అసలు ఆ టిఫిన్ కూడా చేయకుండా లేదు గుడికే వెళ్ళేసి వద్దామని చెప్పారు. ఇంకా నాకైతే నిజంగా బాబానే మా వారిలో ఉన్నారేమో ఈరోజు పూనేరేమో అనుకున్నాను. తను ఏంటంటే ముందు రోజు ఓపిక లేక నేను రాలేను ఉండలేను అని చెప్పేసి అన్నారనమాట. కానీ ఈరోజు మాత్రం పూజ దగ్గర ఉన్నారు, మంచిగా అంతా చేశారనమాట. దగ్గరుండి తనే దీపం కూడా పెట్టారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఆ తర్వాత మాత్రం ఈ విధంగా కింద మా ఇంటి దగ్గర గోడకి వినాయకుడు ఉంటాడండి, అక్కడ కూడా ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. వీళ్ళకి టిఫిన్ పెట్టి వీళ్ళు తింటూ ఉంటే నేను కిందికి వెళ్ళి స్వామివారికి అభిషేకం చేసేసి పసుపు నీళ్ళతో మంచి నీళ్ళతో అభిషేకం చేసేసి ఆ తర్వాత ఈ విధంగా స్వామివారిని బొట్లు పెట్టేసుకొని కొంచెం డ్రెస్ అది చేంజ్ చేసేసి నాకు ఉన్నంతలో ప్రశాంతంగా అయితే వినాయకుడికి కూడా పూజ చేసుకున్నాను అనమాట.
ఇంక ఇక్కడైతే టెంపుల్కి వచ్చామండి. టెంపుల్కి వస్తే ఎంత పెద్ద క్యూ ఉందో తెలియదు. వీడియో తీసుకుందామన్నా అంతగా అవ్వలేదులేండి. ఇదిగో చిన్న క్లిప్ అయితే తీసాను. ఇంకా ఆ తర్వాత దర్శనం అయితే బాగా అంటే బాగా అయిందండి. నాకు చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇదిగోండి బాబా గుళ్ళో డెకరేషన్ అయితే ఇలా ఉందన్నమాట. నిండుగా పూలతోటి ముందు రోజే అలంకరణ చేశారనమాట. ఎంత కలకలలాడుతుందంటే అసలు ఫ్యాన్లు, లైట్లు, పువ్వులు. ఆ బాబా అయితే ఈరోజు అసలు దిష్టి తగిలేలాగా ఉందనుకోండి, అంత ముద్దుగా ఉన్నారనమాట. నాకైతే అసలు అక్కడి నుంచి రావాలనిపించలేదండి, అంత ప్రశాంతంగా అనిపించింది. అనుకున్నట్టుగానే మా వారు జస్ట్ దర్శనం చేసుకొని వచ్చేస్తారేమో అనుకున్నాను. హారతి దర్శనానికి పావు గంట టైం పట్టింది, మళ్ళీ హారతి ఇవ్వడానికి అరగంట టైం పట్టింది. అంత జనంలో అంతసేపు పిల్లల్ని పెట్టుకుని మా వారు అలాగే నించున్నారు. అది ఇంకా సంతోషం అనిపించింది నాకు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేస్తారేమో అంటే ఇంటికి వెళ్దాము అని అనుకున్నాను. అంటే నాకు లోపల అక్కడే భోజనం తినాలని ఉన్నా తను ఉండలేరేమో అని అనిపించింది. భోజనం కూడా ఇక్కడే చేసేద్దాం అన్నారు. ఇంకా నాకు ఎలా అనిపించిందంటే ఈరోజు నిజంగా సంతోషం మీద సంతోషం, సంతోషం మీద సంతోషం అయిపోయింది అనమాట. అసలు నాకు పట్టని పగ్గాలు లేవు అనుకోండి, అంత హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇక్కడైతే బాబాకి హారతి ఇవ్వడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి బాబాకి నైవేద్యాలు సమర్పిస్తారనమాట. ఇంకా బాబాకి నేను ఎక్కడా కూడా అంటే ఏ దేవుడి టెంపుల్స్లోనైనా ఈ విధంగా అన్నం పెట్టడం నేను చూడలేదు. పెడతారేమో తెలియదు, నేను చూడలేదు. చూసారు కదా బాబా అన్నం తింటున్నారు చూడండి. మన దిష్టి బాబాకి అస్సలు తగలకూడదు. నేను మనసులో అయితే అలాగే అనుకున్నానండి, ఇంతమంది చూస్తున్నాము బాబా తింటుంటే అని. నాకు అంత పిచ్చి అనమాట అసలు. అంటే బాబాని చూస్తుంటే నాకు ఒక దేవుడు ఇట్లా అనిపించదు అనమాట. మన ఇంట్లో మన పెద్దవాళ్ళు ఉంటారు కదా, తాతయ్యలు, అట్లా అలాగే అనిపిస్తుంది అనమాట నాకు. నేను అలాగే భావిస్తానండి, నాకెందుకు అలాగే అనిపిస్తుంది. అలాగే నేను ఏదన్నా కోరుకుంటే కూడా బాబా నాకు ఆ కోరికని తీర్చినట్టుగానే అనిపిస్తుంది అనమాట. ఒకటి రెండు కోరికలు కోరుకుంటే కూడా నాకు నెరవేరాయి. నేనేం పెద్ద పెద్ద డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి మొక్కింది కూడా లేదు, మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను అంతేనండి. నాకు అప్పటి నుంచి బాగా నమ్ముతానన్నమాట. బాబాకి అన్నం తినిపించడము, చెయ్యి కడగడము, మూతి కడగడము, మూతి తుడవడము, అట్లా అంతా కూడా ఎంత బాగా చేస్తారో తెలియదండి. నాకు అంత బాగా అనిపిస్తుంది. పూజారి గారు కూడా అక్కడ వెళ్ళిన తర్వాత ప్రతిదీ మనం ఏదైనా తప్పు చేస్తున్నా సరే ఇలా కాదు అలాగా అని నాకెందుకులే అని వదిలేకుండా ప్రతిదీ చెప్తారనమాట. ఇంకా తర్వాత అయితే భోజనం చేసామండి. భోజనం క్యూలో మాత్రం దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ పట్టింది. అంతసేపు కూడా వెయిట్ చేసి భోజనం చేసి అక్కడే వచ్చేసామన్నమాట. అంతే కదా, గుళ్ళో అన్నం పెడుతున్నారంటే వీలైతే ఖచ్చితంగా తినడం, కొంచెమైనా నాలుగు ముద్దలైనా తినడం మంచిదనమాట.
అంతసేపు క్యూలో నిలబడి ఇంటికి వచ్చేసరికి నా పరిస్థితి అయితే కళ్ళు తిరుగుతున్నాయండి. నాకైతే ఆడ తినే వచ్చాను. కాకపోతే ఏం జరిగిందంటే ఆడ వేడి వేడిగా అన్నం ఉందన్నమాట. ఆ అన్నం కొంచెం తిన్నా సరే వేడి పొగలు కక్కుతుందనమాట. ఆడ ఒక రెండు గ్లాసులు నీళ్ళు తాగేశాను. ఆడ నుంచి నడిచి మళ్ళీ ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ వాటర్ తాగాను. మా వాళ్ళు ఏం చేశారంటే దారిలో థమ్స్అప్ తాగారండి, తీసుకున్నారు. అది కొంచెం తాగాను అనమాట. ఇంకా నాకైతే పట్టేసినట్టుగా అనిపించింది గ్యాసు. ఇంకా పడుకునేసాను అనమాట. ఇంకా మధ్యాహ్నం వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇదిగోండి ఈవినింగ్ లేచిన తర్వాత ఇంకా కాఫీ పెట్టుకున్నాం అనమాట. బాగా ఒక టూ అవర్స్ పడుకున్నాను. అలాగా తొందరగా లేసాను. ప్లస్ నాకు ఎందుకో ఆ వాటర్ ఎక్కువ తీసుకోవడము, థమ్స్అప్ తాగడం వల్ల నాకు కొంచెం గ్యాస్ పట్టేసినట్టుగా అయింది. అనీజీగా ఉంటే పడుకునేసాను. ఇప్పుడే నా కళ్ళు కూడా చూడండి ఎలా ఉన్నాయి దరిద్రంగాను. ఇంకా పడుకొని లేసి ఇప్పుడైతే కాఫీ పెట్టుకొని తాగుతున్నాం అనమాట. ఈరోజైతే మా వారికి నన్ను గుడికి తీసుకెళ్ళినందుకు, తను నాతో పాటు వచ్చి ఎంతసేపు ఉన్నందుకు థ్యాంక్స్ల మీద థ్యాంక్స్లు చెప్పేశాను అనమాట. ఎప్పుడు రాలేదా అంటే రాలేదని కదండి, ఎప్పుడైనా వస్తారు. కానీ తనకి ఈరోజు ఓపిక లేదు అస్సలు. ఓపిక లేకపోయినా సరే ముందు రోజైతే ఇంట్రెస్ట్ కూడా లేదు, ఓపిక లేదు, ఇంట్రెస్ట్ లేదు. కానీ ఈరోజు లెగిసిన తర్వాత ఏం జరిగిందో ఏమో తెలియదు, తను హాఫ్ డే మొత్తం బాబా దగ్గర టైం స్పెండ్ చేశారు. అందుకైతే నేను ఫుల్ హ్యాపీగా ఉన్నానమాట. ఇంకా ఇక్కడైతే జెస్సీ జడ వెయ్యి అని చెప్పేసి వచ్చేసింది. ఇక నాతోటైతే ఆటలాడుతుంది, దెయ్యంలాగా ఎరబోసుకొని వచ్చింది, నన్ను కూడా అలాగే చేస్తుంది అనమాట. ఇంకా వీళ్ళకైతే లక్కీ వాళ్ళకి మళ్ళీ కొన్ని బుక్స్ ఇచ్చారండి మధ్యలో. ఆ బుక్స్కి నేను ఇంకా కవర్స్ అయితే వేయలేదనమాట. ఇంకా అవి రేపటి నుంచి తీసుకెళ్ళాలి మమ్మీ అంటే ఇంకా వాటికైతే కవర్స్ వేసేస్తున్నాను. స్కూల్ సగం అయిపోని వచ్చింది, ఇంకా కవర్స్ వేసే కాడే ఉన్నాను, వాళ్ళు బుక్స్ ఇచ్చే కాడే ఉన్నారు, డబ్బులు మొత్తం నొక్కేసే కాడే ఉన్నారు. అనొచ్చో అనకూడదు ఈ మాట నాకైతే తెలియదు కానండి. మరి లేకపోతే ఏంటండి ఇన్ని ఇన్ని బుక్స్, వాళ్ళు ఏమైనా పిల్లల గాడిదలా అర్థం కావట్లేదు నాకైతే. అంతా బుక్స్ ఏంటండి అసలు, పిల్లల్ని చూస్తుంటే పాపం అనిపిస్తుంది నాకైతే. వాళ్ళకున్న ప్రెజర్ నిజంగా మనకు కూడా లేదండి, ఒక జాబ్ చేసే వ్యక్తికి కూడా లేదు. ఈ కాలం చదువుతున్న పిల్లలకి, అది ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్న పిల్లలకి ఎంత ప్రెజర్ ఉంటుంది అంటే చెప్పలేమన్నమాట. ఇంకా పిల్లలు భయపడిపోతారండి ఇట్లా కొంచెం ధైర్యం లేని పిల్లలైతే భయపడిపోయి స్కూల్కి వెళ్ళకపోవడం, ఏదో విధంగా తప్పించుకోవడం, ఇంకా కొన్ని కొన్ని అనర్థాలు కూడా జరుగుతాయి అన్నమాట. మరి ఇంత ప్రెజర్ పెట్టడం కూడా మంచిది కాదు. చదువులు కూడా ఆ చదువులని ఈ చదువులని అసలు ఒకటా రెండా అసలు చెప్పడానికి చెప్పండి. ఏ ఇంటర్లోనో డిగ్రీలోనో వచ్చే సబ్జెక్టులన్నీ ఇప్పుడు సిక్స్త్ క్లాస్ నుంచి పెట్టేశారు. ఆ పిల్లలు ఎలా చదువుతారు? వాళ్ళు మెయిన్ సిటీలలో చదవడం వల్ల అసలు మెచ్యూరిటీ లెవెల్స్ కూడా తక్కువ, ఎనర్జీ తక్కువ. ఇంత తక్కువ ఉన్న పిల్లలకి అంతంత సబ్జెక్టులు పెడితే ఈ రోజులను బట్టి అంత ఉండాలి అంటారా? పిల్లలు ఎంత వాళ్ళండి, అంత చిన్న పిల్లలకి ఇంటర్ డిగ్రీలలో పెట్టే అన్నీ ఇప్పుడు పెట్టేస్తే పాపం అనిపిస్తుంది నాకైతే పిల్లల్ని చూస్తుంటే. అసలు ఆ బుక్స్ ఏంటండి, రెండు మూడు బ్యాగులు నిండుగా బుక్స్ ఉంటున్నాయి. అది స్టార్టింగ్లోనే, ఎండింగ్ అయ్యేసరికి ఇంకా బుక్స్ ఉంటాయి కదండి. కవర్స్ చేసిన తర్వాత అయితే ఇంకా నేను వంట చేసేస్తున్నాను అనమాట.
మధ్యాహ్నం నుంచి ఏం వండలేదు కదా, ఉదయం పిల్లలు ఇద్దరే టిఫిన్ తిన్నారు ఇంట్లో, మేమిద్దరం అయితే ఇంక అసలు తినలేదు, డైరెక్ట్గా బాబా దగ్గరనే భోజనం చేసాము. ఇంకా నైట్కి అయితే ఇంకా నాన్ వెజ్ ఏం తెచ్చుకోలేదు కదా, సరే ఇంకా కర్రీ చేసే ఓపిక నాకు లేదని కర్రీ కూడా ఏం చేయకుండా డైరెక్ట్గా కొంచెం పులావ్ లాగా చేస్తున్నాను, అంటే వెజ్ బిర్యానీ లాగా చేస్తున్నాను నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ తోటి. ప్రాసెస్ అయితే చూస్తున్నారు కదండి, ఆయిల్ నెయ్యి వేసుకొని జీలకర్ర అలాగే బిర్యానీ మసాలా మొత్తం వేసుకున్నాను, బిర్యానీ ఆకుతో సహా. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్, బీన్స్, నానబెట్టుకున్న శనగలు. శనగలు ఏంటంటే దేవుడి దగ్గర ప్రసాదం పెట్టాను కదండి, ఆ పచ్చి శనగలు ఎవరు ఎక్కువ తినలేదనమాట, ఇక అవి అలాగే ఉన్నాయి, అవి కూడా వేసాను అనమాట. ఇంకా వాటితో పాటు మన దగ్గర క్యాలీఫ్లవర్ అట్లా ఉన్నా కూడా వేసుకోవచ్చు, ఆలు కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఆలు ఇప్పుడు వేయడం మర్చిపోయి మధ్యలో వేసేసానండి. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి క్యాప్సికము టమాటా వేసి ఒకసారి ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఫ్రెష్గా దంచి వేసాను, లేక స్టోర్ ఉన్నది లేదనమాట. ఆ తర్వాత ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, కారము, ఉప్పు ఇవి కూడా వేసేసి ఒకసారి కలిపేసి ఒక పెద్ద గరిటె నిండా పెరుగు టేబుల్ స్పూన్ తగినైతే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసాను. కమ్మటి పెరుగండి, అందుకే కొంచెం ఎక్కువగా వేసాను. ఈ పెరుగు కూడా ఒక రెండు నిమిషాలు అలా కలిపేసుకొని కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసేసి మరొకసారి కలిపేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి కర్రీ లేకపోయినా సరే వెజిటేబుల్ బిర్యానీ ఇలాగే తినేసేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. జస్ట్ పెరుగు చట్నీ ఉంటే సరిపోతుంది. ఇలా స్పైసెస్ అన్నీ ఇందులో యాడ్ చేసుకోవడం, పెరుగు వేసుకోవడం, ఇదంతా చేయడం వల్ల మనకేంటంటే కర్రీ కలిపిన రైస్ ఎలాగుంటుంది అలా ఉంటుందన్నమాట. ఇంకా నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి గరం మసాలా అవి పెద్దగా యాడ్ చేయలేదు. ఓన్లీ పెద్దవాళ్ళ కోసం అయితే ఇంకొంచెం ఎక్కువ వెజిటేబుల్స్, ఇంకొంచెం ఎక్కువ మసాలాలు యాడ్ చేసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది, మనకి ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట. ఇంక ఇక్కడైతే ముందుగానే రైస్ నానబెట్టాను. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున వాటర్ అయితే వేసేసుకొని కొంచెం సాల్ట్, నిమ్మరసం కూడా వేసుకొని మూత పెట్టేస్తున్నానండి. మధ్య మధ్యలో పొంగొచ్చినప్పుడు ఒకసారి కలిపేసుకున్నామంటే ఆ వేసిన వెజిటేబుల్స్ మసాలాలు ఒక సైడ్కి చేరిపోతాయి అన్నమాట సైడ్స్కి. అలా కాకుండా ఇట్లా మధ్యలో ఒక్కసారి కలిపేసామంటే గిన మొత్తం కలిసిపోతుంది. మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అన్నం గట్టిపడేంత వరకు ఉంచేసామంటే వెజిటేబుల్ బిర్యానీ రెడీ. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి. అంటే నేను ఎక్కువగా ఈ టైప్లో చేయను అనమాట. ఎలాగో చికెన్లు మటన్లు ఏవో ఒకటి తెస్తానే ఉంటారు కాబట్టి ఇట్లా మసాలా వేసి ఇట్లా రైస్లు అంతా వేసి చేయను, జస్ట్ ప్లెయిన్గా చేస్తాను. కొంచెంగా వెజిటేబుల్స్ వేసేసి ఆ పెరుగు, ఉప్పు కా సారీ ఉప్పు కారం కాదు, ధనియాల పొడి, కారం ఇవన్నీ అందులో వేయను అనమాట. ఇంకా అదొక టేస్ట్ ఉంటుంది, ఇదొక టేస్ట్ ఉంటుంది. ఇదేంటంటే కర్రీస్ అట్లా ఏం లేనప్పుడు చేసుకున్నా బాగుంటుంది, కర్రీస్ ఉన్నా కూడా కొంచెం స్పైస్ తగ్గించుకుంటే బాగుంటుంది ఈ ప్రాసెస్లో. ఇలా చేసేసరికి మా వాళ్ళైతే చాలా ఇష్టంగా తిన్నారండి. లాస్ట్ వీడియోస్లో పైన ఆకుకూర కట్ చేశాను కదా, అది ఒకటి కట్ చేసుకున్నాను, I mean ఒలిసి పెట్టుకున్నాను, ఇంకొకటి ఒలిసి పెట్టుకోలేదనమాట. సరే రేపు ఒకవేళ వండవలసి వస్తుందేమో అన్నట్టుగా ఇంకా ఆకుకూర అయితే ఒలిసి పెట్టేసుకుంటున్నానండి. ఇంకా ఈలోగా అన్నం నీరు తీసేలోగా నేనైతే గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నాను. ఆల్రెడీ కొన్ని కడిగాను, ఇంకా కొన్ని ఉంటే కడిగేస్తున్నాను అనమాట. ఇవి ఏంటంటే ఇడ్లీ ప్లేట్లు కడుగున్నానండి. కడుగుంటే ఆ పైన బల్ల మీద ఏదో చేస్తూ ఉంటే అది చిందొచ్చి ఆ ఇడ్లీ ప్లేట్లు నిండా పడిపోయిందనమాట. ఇంకా అవన్నీ కూడా మళ్ళీ సింక్లో వేసేసి ఇంకా పని డబల్ అయిపోయింది. పద్దు నుంచి గిన్నెలు కడగలేదనమాట నేను. ఇంకా అవన్నీ కూడా ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత అన్నం కూడా అయిపోయిందండి. ఇంకా పిల్లలకైతే అన్నం పెట్టేసి పడుకోబెట్టేయాలన్నమాట. మధ్యాహ్నం కూడా పడుకోలేదు, మళ్ళీ రేపు స్కూల్ ఉంటుంది కదా, త్వరగా పడుకోబెట్టేసేయాలి. ఇంకా నేనైతే కర్రీ ఏం చేయలేదని చెప్పాను కదా, పెరుగు చట్నీతో చాలా అంటే చాలా బాగుందండి. ఈ ప్రాసెస్లో చేయండి, నేను కూడా ఇంకోసారి చేసుకొని తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంది. ఇదండి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు ఎవరైనా వీడియో లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేసి మన వీడియోస్ మీకు నచ్చినాయి అనిపిస్తే ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి. Thank you for watching friends.